వైసీపీ నాయకులుంటే వైసీపీ నాయకులుంటే మాకేం అభ్యంతరం లేదు కానీ ఈరోజు మీరు గొడవకు దిగుతున్నారు అంటే దానికి ఏమిటి అర్థం అంటే వైసీపీ ఓడిపోతుంది అన్న భయం మీకుంది కాబట్టి అవినాష్ రెడ్డి అవినాష్ అవినాష్ రెడ్డి ఎంపీగా ఓడిపోతాడు అన్న భయం మీకు రాజశేఖర రెడ్డి బిడ్డను అడ్డుకుంటున్నారు అవినాష్ రెడ్డి ఓడిపోతాడు అన్న భయం ఉంది కాబట్టి మేము ఇంకా చేరనన్నా లేదు అక్కడ మా జెండాలు పీకుతున్నారు అక్కడ మా కార్యకర్తలను కూడా ఈ రోజు మీ ఒంట్లో భయం పుట్టింది కాబట్టే అవినాశి ఓడిపోతాడు అన్న భయం పుట్టింది కాబట్టే ఈ రియాక్షన్ మాకేం అభ్యంతరం లేదు మీరు ఎంత కావాలంటే అంత అర్చుకోండి కానీ నేను రాజశేఖర రెడ్డి బిడ్డను ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నది రాజశేఖర రెడ్డి గారి కొడుకు ఏ రాజశేఖర రెడ్డి గారిని అయితే మీరు గెలిపించారో రాజశేఖర రెడ్డి గారి కొడుకు కదా అని మీరు ఓట్లేసి గెలిపించారో ఆ రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగనన్నగా ముఖ్యమంత్రి కానంత వరకు నేను రాజశేఖర్ రెడ్డి బిడ్డను ఎంతనైతే జగన్మోహన్ రెడ్డికి కూడా చెల్లిని కాదు బిడ్డను కాని జగనన్న ఏ రోజైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయ్యారు నాకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పరిచయం లేదు పర్వాలేదు పర్వాలేదు అది ఆయన ఇష్టం కానీ ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కడప స్థానానికి ఎందుకు పోటీ చేస్తుంది అంటే రాజశేఖర్ రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని క్రూరంగా హత్య చేసి ఘోరంగా గొడ్డలితో నరికి చంపేసిన వాళ్లకు జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేసి హంతకులని తెలిసి కూడా పక్కన ఈ ఈరోజు మరీ మళ్ళీ అదే హంతకులకు ఎంపీ టికెట్ ఇచ్చారు ఇది ఇంటి విషయం కాదు ఇది ఒక కుటుంబం విషయం కాదు ప్రజలకు సంబంధించిన విషయం ఒక ప్రజా నాయకుడు రాజశేఖర రెడ్డి గారైనా వివేకానంద రెడ్డి గారైనా మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్